వింటే రామాయణం వినాలి, చూస్తే రామాయణ వైభవాన్ని చూసి తరించాలి. నాడు నేడు ఏనాటికైనా సరే రామాయణం సర్వమానవాళికి జీవనసారం. అయితే రామాయణం గురించి మరింత తెలుసుకోవాలనుకునే వారికి, అధ్యయనం చేయాలనే ఆసక్తి ఉన్నవారికి ఆత్మీయంగా ఆహ్వానం పలుకుతోంది ఆంధ్రప్రదేశ్ విజయనగరంలోని రామనారాయణం. రాముడి కోసం నిర్మించిన ఓ అద్భుత మందిరం రామనారాయణం. రామబాణం ఎక్కుపెట్టినట్లుగా అత్యద్భుత నిర్మాణం. ధనుస్సు మధ్యలో 60 అడుగుల భారీ ఆంజనేయ స్వామి విగ్రహం, జీవకళ ఉట్టిపడే రామాయణ ఘట్టాలు, రామాయణ మందిరం ప్రత్యేకతలు. ఇప్పుడు వీటికి తోడు ప్రపంచంలో మొదటిసారిగా రామాయణంపై పరిశోధనకు, అధ్యయనానికి వాల్మీకి రీసెర్చ్ సెంటర్ను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ సెంటర్ను ఇటీవలే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ప్రారంభించారు. విజయనగరంలో మరో శ్రీరామ తీర్థమే ఈ రామనారాయణ క్షేత్రం. ధనుస్సు ఆకారంలో నిర్మించిన ఆలయంలో వాల్మీకి రామాయణంలోని ముఖ్య ఘట్టాలను 72 విగ్రహాలుగా ఏర్పాటు చేశారు. ఆ రామాయణ ఘట్టాలను తెలుసుకునేందుకు 3 భాషల్లో బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. రామనారాయణంలో ఏర్పాటు చేసిన వాల్మీకి రీసెర్చ్ సెంటర్ను జాతీయ సంస్కృత యూనివర్సిటీతో అనుసంధానం చేశారు. టీటీడీ సంస్కృత యూనివర్సిటీ పర్యవేక్షణలో ఇక్కడ అధ్యయనం కొనసాగుతుంది. రీసెర్చ్ చేసే విద్యార్థులకు ఉచిత వసతి, భోజన సౌకర్యం కూడా కల్పిస్తున్నారు రామనారాయణ ట్రస్ట్ నిర్వాహకులు. ఈ రీసెర్చ్ సెంటర్లో ప్రస్తుతం 20,000కు పైగా రామాయణ గ్రంథాలు, పుస్తకాలు ఉన్నాయి. త్వరలోనే వీటి సంఖ్య 1,00,000కు చేరుతుందని చెబుతున్నారు. రామాయణంపై పరిశోధనకు, అధ్యయనానికి ఇలాంటి వేదిక దేశంలో మరెక్కడా లేదు. సంస్కృతం, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో రామాయణ గ్రంథాలు, రచనలు ఇక్కడ అందుబాటులో ఉంచారు. 3 రోజుల ప్రారంభోత్సవంలో రెండో రోజైన శనివారం 60 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహంపై ప్రదర్శించిన 3D mapping laser show అద్భుతమంటారు భక్తులు. ప్రశాంత వాతావరణంలో అద్భుతంగా నిర్మించిన రామనారాయణం ఆలయం ఉత్తరాంధ్రకు ప్రత్యేక ఆకర్షణగా మారింది.